దయల్ యువర్ డిఎం కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని ఒంగోలు ఆర్టీసీ డిపో మేనేజర్ ధర్మవరపు శ్రీనివాసరావు తెలిపారు. ప్రయాణికుల సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన డయల్ యువర్ డిఎంకు పదహారు మంది ప్రయాణికులు తమ సమస్యలను విన్నవించుకోవడం జరిగిందని తెలిపారు. వారి సమస్యలు పరిష్కరించే విధంగా పై అధికారులతో మాట్లాడతానన్నారు. సందర్భంగా మాట్లాడుతూ, గత సంవత్సరం సింగరకొండ తిరునాళ్లకు మూడు లక్షల ఆదాయం వచ్చిందని, ఈ ఏడాది నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయల ఆదాయం లభించిందని తెలిపారు. ఇదే విధంగా జాళ్లపాలెం, రామతీర్థం, గుంటిగంగ తిరునాళ్లకు కూడా ప్రజలు ఆర్టీసీలోనే ప్రయాణం చేసి సురక్షితంగా వెళ్లాలని, ఆర్టీసీ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
ఈ నెల పద్నాలుగో తారీఖున సింగరకొండకి ఒంగోలు నుంచి దాదాపు ఇరవై ఎనిమిది బస్సులు నడపడం జరిగింది. ఇరవై ఎనిమిది బస్సులకు గాను గత సంవత్సరం కన్నా మాకు మంచి ఆదాయం తీసుకురావడం జరిగింది. గత సంవత్సరం మాకు మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తే ఈ సంవత్సరం నాలుగు లక్షల నలభై వేల రూపాయలు వచ్చింది. అంటే గత సంవత్సరం కన్నా లక్ష నలభై వేల రూపాయల ఆదాయం ఎక్కువ తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్టీసీని ఆదరించి ఆర్టీసీలో ప్రయాణించినందుకు ప్రయాణికులందరికీ కూడా మా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటాను. ఇదే విధంగా రాబోయే జాళ్లపాలెము, రామతీర్థము, గుంటిగంగ జాతరలకు కూడా భక్తులు తరలి వెళ్ళి ఆర్టీసీలోనే ప్రయాణించి ఆర్టీసీకి మంచి ఆదాయం తేవాల్సిందిగా కోరుకున్నాను. ఈరోజు అంటే ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడంలో భాగంగా ప్రతి నెలా కూడా డయల్ యువర్ డిఎం అనే కార్యక్రమం జరుపుతూ ఉన్నాము. ఆ కార్యక్రమం భాగంగా ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఈ డయల్ యువర్ డిఎం అనే కార్యక్రమం జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రయాణికుల నుంచి చాలా స్పందన కనపడింది. ఇప్పుడు గతంలో కన్నా ఎక్కువ స్పందన ఈరోజు కనపడింది. దాదాపు పదహారు మంది ఈరోజు మాకు ఫోన్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా కొండేపి నుంచి టంగుటూరు మీదుగా ఒంగోలు రావడానికి ఉదయం ఆరున్నర టైంలో బస్సు సౌకర్యం లేదని, అందువల్ల ఉద్యోగస్తులు విధులకు హాజరవడానికి ఆలస్యం అవుతుందని కన్ ఆరున్నరకి కొండేపి నుంచి వయా టంగుటూరు మీదుగా సర్వీసు ఆపరేట్ చేయమని చెప్పి ఒక ఇద్దరు ప్రయాణికులు కోరడం జరిగింది. అట్లనే పామూరు రూట్లో పామూరు రోడ్డు ఈరోజు నాలుగు ఫోర్ వే లైన్ అయింది కాబట్టి ఎక్స్ప్రెస్ సర్వీసులు ఆపరేట్ చేస్తే ఈ ఎంప్లాయీస్కి కానీ వాళ్ళ వ్యాపారస్తులకు కానీ నిత్యం తిరిగే మెడికల్ రిపోర్ట్ అలాంటి వాళ్ళకి బాగా అనుభవం ఉంటుందని చెప్పి ఒక ఇద్దరు రిపోర్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా మేము ఆల్రెడీ గతంలో ఒక పదిహేను రోజుల క్రితం స్టార్ట్ చేయడం జరిగింది. కానీ సరైన ఆదరణ లేకపోవడం వల్ల తాత్కాలికంగా నిలపడం జరిగింది. కొన్ని న్యూ వెహికల్స్ రిజిస్ట్రేషన్ డ్యూ ఉన్నాయి. అవి అయిపోగానే మళ్ళీ పామూరు ఎక్స్ప్రెస్ సర్వీసుల్ని పునరుద్ధరిస్తామని చెప్పి తెలియపరుచుకుంటాము. అదేవిధంగా సంతనూతలపాడు మండలం నుంచి ఒక ప్రయాణికులు ఫోన్ చేస్తున్నారు. సంతనూతలపాడు మండల కేంద్రం అయినా కూడా ఎక్స్ప్రెస్లో సూపర్ లగ్జరీలు ఆపట్లేదని, ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ సర్వీసులు సూపర్ లగ్జరీలకి సంతనూతలపాడు స్టేజ్ ఇవ్వాల్సిందిగా కోరినారు. ఈ విషయాన్ని మా పై అధికారులు తీసుకుని వెళ్ళి ఎక్స్ప్రెస్ అన్నింటికి కూడా సంతనూతలపాడు స్టేజ్ ఇచ్చేట్టుగా ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. అట్లానే సింగరాయకొండ నందు రాత్రిపూట సూపర్ లగ్జరీ మరియు అల్ట్రా డీలక్స్ వెహికల్స్ సింగరాయకొండ ఛార్జీ తీసుకుంటున్నా కూడా సింగరాయకొండ బస్టాండ్లోకి వెళ్లకుండా బైపాస్లో దింపి వెళ్తున్నారని ఖచ్చితంగా సింగరాయకొండ టౌన్లోకి వచ్చినట్టు చూడాల్సిందిగా ప్రేక్షకులు ఇద్దరు కోరినారు ప్రయాణికులు. వారి విన్నపం కూడా తీసుకున్నాము. ఆ విషయాన్ని అందరి డిపో మేనేజర్కి తెలియజేసి ఏదైతే సింగరాయకొండ స్టేజ్ ఉందో వారు ఖచ్చితంగా బైపాస్లో కాకుండా టౌన్లోకే వచ్చి మన ప్రయాణికులు దింపేయాల్సిందిగా చర్యలు తీసుకోవడానికి తీసుకుంటాము. అట్లానే గుంటూరు సర్వీసులందు అన్నీ కూడా దాదాపు కొన్ని సర్వీసులు ఈ సర్వీస్ రోడ్లో నుంచి వెళ్లకుండా తురవగుంట, మద్దిపాడు, కోనింక రూట్లలో మామూలు బైపాస్ ఫ్లైఓవర్ మీదకి వెళ్తున్నాయి. అట్లా కాకుండా సర్వీస్ రోడ్ నుంచి వస్తే ప్రయాణికులకు అందరికీ బాగుంటుందని చెప్పి కోరడం జరిగింది. ఆర్డినరీ సర్వీసులు అన్నీ కూడా తప్పనిసరిగా సర్వీస్ రోడ్లో వెళ్ళాలా, అట్లా వెళ్ళని వాళ్ళ మీద చర్య చర్యలు తీసుకుంటాము. ఈ ఆదేశాలు ఖచ్చితంగా అందరికీ సిబ్బందికి చెప్పి ప్రతి ఆర్డినరీ సర్వీస్ కూడా సర్వీస్ రోడ్లోనే వెళ్ళేటట్టు కూడా చర్యలు కైకొంటాము.
అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను. Perfect match.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లమ్మ, నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య.
ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి, జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. Malabar Gold and Diamonds, the responsible jeweller.